సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న కారు, ముగ్గురు దుర్మరణం, మృతులు ఒడిశా రాష్ట్రానికి చెందినవారు. శ్రీకాళహస్తి తడ రహదారిలో ఘటన. ద్విచక్ర వాహనాన్ని కారు ఢీకొన్న ఘటనలో ముగ్గురు యువకులు దుర్మరణం చెందారు. ఈ ఘటన శ్రీకాళహస్తి తడ రహదారిలోని పార్లపల్లి గ్రామ సమీపంలో మనకి గురువారం చోటు చేసుకుంది. అయితే కథనం మేరకు బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో అలత్తూరు గ్రామంలో శ్రీనిధి ధీరాజా పరిశ్రమలో ఒడిశా రాష్ట్రానికి చెందిన బాపూన్ సింగ్, రాజా సింగ్, సుఖ్వీన్ సింగ్లు పనిచేస్తూ ఉన్నారు. వంట సరుకులు కొనుగోలు నిమిత్తం పరిశ్రమల్లో పనిచేస్తున్న ప్రొడక్షన్ మేనేజర్ ద్విచక్ర వాహనం తీసుకొని శ్రీకాళహస్తికి వెళ్ళారు. సరుకును కొనుగోలు చేసుకొని పరిశ్రమకు తిరిగి వెళ్తూ ఉండగా పార్లపల్లి గ్రామ సమీపంలో బుచ్చినాయుడు కండ్రిగ నుంచి శ్రీకాళహస్తి వెళ్తున్న కారు ఢీకొట్టింది. దీంతో ద్విచక్ర వాహనంలో వెళుతున్న ముగ్గురు యువకులు చనిపోవడం అయితే జరిగింది. అయితే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం శ్రీకాళహస్తి హాస్పిటల్కి అయితే పంపించారు. సో మొత్తం మీద ఏదైనా ప్రమాదం, ఘోర ప్రమాదం జరిగింది. ముగ్గురు అయితే చనిపోయే పరిస్థితి వచ్చిందనమాట ఏపీలోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.